మార్కాపురం మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణపై సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట CPM ఆధ్వర్యంలో నిరసన. మార్కాపురం మెడికల్ కాలేజ్ పీపీపీ పద్ధతిని వెంటనే ఉపసంహరించుకుని ప్రభుత్వమే నిర్వహించాలని CPM నాయకులు డిమాండ్. స్థానిక సబ్ కలెక్టర్ వెంకట త్రివినాథ్ నాగ్కు వినతి పత్రం అందజేత అనంతరం CPM పట్టణ కార్యదర్శి డీకేఎం రఫీ మీడియాతో మాట్లాడారు.
మార్కాపురం మెడికల్ కాలేజీ పశ్చిమ ప్రాంతంలో అత్యంత వెనుకబడే దుర్భితమైన ప్రాంతం. ఇటువంటి ప్రాంతానికి మెడికల్ కాలేజీ రావడం చాలా సంతోషం, మేమందరం సంతోషించాం. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి కాలేజీ నిర్మాణం పూర్తిగా ఆగిపోయింది. ఆగిపోయిన సందర్భంగా అనేక ఆందోళనకారులు అనేక నిరసన కార్యక్రమాలు చేయడం ఫలితంగా నిర్మాణాన్ని ప్రారంభిస్తామని చెప్పి ఈరోజు నిన్న కూటమి ప్రభుత్వం నిర్ణయం ఏంటంటే ఈ మెడికల్ కాలేజీని పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తామని చెప్పడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఒక పక్క మంత్రులు అధికారులు చెప్పేదంటే పీపీ పద్ధతి కాదు ప్రభుత్వం నిర్వహిస్తారు మంత్రులు చెప్తున్నారు. కానీ ప్రభుత్వ నిర్ణయం మటుకు కేబినెట్ నిర్ణయం మటుకు పీపీ పద్ధతి అంటున్నారు. పీపీ పద్ధతి నిర్వహించడం అంటే ఈరోజు పేదలకు వైద్యాన్ని దూరం చేయడమే. ఉన్న అరకొర వైద్యాన్ని పూర్తిగా ప్రైవేటు పరం చేస్తే ఈరోజు ప్రమాదాలు జరిగితే మార్కాపురం ప్రాంతాల ప్రమాదాలు జరిగితే చాలా సుదీర్ఘ ప్రాంతం, కర్నూలు, గుంటూరు, విజయవాడ లాంటి ప్రాంతాలు పోతే మార్గ మధ్యలోనే ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి. అటువంటి ప్రాంతాన్ని ఈ మార్కాపురం ప్రాంతం చుట్టుపక్కల డివిజన్ కేంద్రానికి హెడ్ క్వార్టర్గా ఉంది. ఈ కేంద్రంలో మెడికల్ కాలేజీని ప్రారంభించకుండా ప్రైవేటు పరం కాకుండా ప్రభుత్వమే నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రైవేటు పరం చేస్తే ఉచితంగా అందించడం అంటే అది మోసం చేయడమే. ఎందుకంటే ప్రైవేటు వారు ఎప్పుడూ కూడా లాభం లేకుండా ఉచితంగా సేవ చేయరు. కాదు మేము ప్రభుత్వం అజమాయిషి ఉంటుందంటే ప్రభుత్వ అజమాయిషి అనేది తూతు మంత్రంగా మమ్మల్ని సర్ది చెప్పడానికి తప్ప ప్రైవేటు ఎప్పుడన్నా లాభం లాభాపేక్ష లేకుండా ఉచితంగా ఏ కాలేజీ చేయదు. కాబట్టి ప్రభుత్వం వారు, కూటమి ప్రభుత్వం మీరిచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్వహించాలని, ఇంకోటి నిర్మాణం ఆగిపోయింది ఆ నిర్మాణాన్ని ప్రారంభించాలని, అట్లాగే వెళ్ళిపోయిన సిబ్బందిని వెంటనే పిలిపించి మార్కాపురం ప్రజల ప్రాణాలను కాపాడాలని మేము కోరుతున్నాము.